జై శ్రీరామ్. అయోధ్యలో రామమందిరం నిర్మాణం జరగాలని వందల సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న అందరికీ నా అభినందనలు. ఎట్టకేలకు మన కల నిజమైంది. యావత్ ప్రపంచం ఆ బాలరాముని సుందర రూపాన్ని దర్శించి పులకించిపోయింది. నాలుగు దిక్కులా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోతుంది. మరి అంతటి భవ్యమైన బాలరాముని మనోజ్ఞ విగ్రహాన్ని చెక్కిన శిల్పి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రానికి చెందిన అరుణ్ యోగిరాజ్ చెక్కిన శిల్పమే బాలరామునిగా ఎన్నిక చేయబడింది. అయితే తెలిసిందే కదా, దైవకార్యం ఏదీ కూడా అంత ఆషామాషీగా పూర్తవదు అని. ఆ విధంగానే అరుణ్ యోగిరాజ్ కూడా ఎన్నో వ్యయ ప్రయాసలు ఎదుర్కొన్నారు. ఆయన విగ్రహం చెక్కే సమయంలో పూర్తిగా అంటే ఏడు నెలలు కుటుంబానికి దూరంగా ఉన్నారు. కనీసం భార్యతో కానీ పిల్లలతో కానీ మాట్లాడలేదు. ఒంటిపూట భోజనం, ఇంకా అనేక నియమాలను పాటించారు. అంతేకాదు, విగ్రహం చెక్కుతున్నప్పుడు ఒక రాయి ముక్క ఆయన కంట్లో పడి గాయమయ్యింది. ఆయనకు అయోధ్య ట్రస్ట్ వారే వైద్యం చేయించారు. అప్పుడు పదిహేను రోజుల వరకు వారు ఒంటి కన్నుతోనే విగ్రహ పనులను చేయవలసి వచ్చింది. అయినా కూడా ఆయన తన పనిలో ఎక్కడా వెనుకడుగు వేయలేదు. కాబట్టే కదా ఈరోజు ఆ బాలరాముని సుందర రూపం మనందరికీ ఇంతలా కనువిందు చేస్తుంది. జై శ్రీరామ్.